R T O Kiran Kumar చొరవ కృషితో నాలుగు వేల ఎకరాలకు స్వర్ణముఖి నుండి నీటి విడుదల. నీళ్లు లేక ఎండిపోతున్న వరి సాగుకు సాగునీటిని అందించిన ఘనత గూడూరు ఆర్టీఓ కిరణ్ కుమార్ గారిదే అని అంటున్న గ్రామస్తులు. రైతులే దేశానికి వెన్నుముక అని ఎరిగిన అధికారిగా రైతులు కష్టాలను తెలుసుకుని సాగునీటి కోసం సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సాధించిన అధికారి అంటున్న రైతులు. ఆర్టీఓ చొరవ కృషితోనే మూడు మండలాలు పన్నెండు గ్రామాల్లో గల నాలుగు వేల ఎకరాలకు స్వర్ణముఖి నుండి నీటిని విడుదల చేసి వరి పంట సాగుకు అవకాశం కల్పించిన అధికారి ఆర్టీఓ చొరవ, ఆయన కృషితోనే సాగునీరు విడుదల సాధ్యమైందని రైతులు అభినందనలు. ఇక వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో వరి పంట సాగుకి సాగునీరు లేక ఎండిపోతుందని దువ్వూరు శేషులరెడ్డి మరియు గ్రామస్తులు సమస్యను ఆర్టీఓ కిరణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లారని, సమస్యను తెలుసుకున్న ఆర్టీఓ స్వయంగా రైతులను వెంటబెట్టుకుని జిల్లా కలెక్టర్ వద్దకు చేరుకుని సమస్యను వివరించారని శేషురెడ్డి తెలిపారు. సమస్య తెలుసుకున్న కలెక్టర్ చీఫ్ ఇంజనీరింగ్ మరియు ఆర్టీఓకి సమస్యను పరిశీలించమని, సాగునీరు వదులుటకు చర్యలు చేపట్టామని ఆదేశించారని తెలిపారు. ఈ నీటి విడుదల చేయడం ద్వారా సుమారు పన్నెండు గ్రామాల్లో ఉన్న నాలుగు వేల ఎకరాలు వరి పండించేటకు అవకాశం ఉంటుందని తెలిపారు. కండలేరు డ్యాం నుండి రామభట్లపురం మీదుగా స్వర్ణముఖి సాగునీరు విడుదల అవుతుంది. ఈ క్రమంలో రామభట్లపురంలో ఉన్న ఆర్టీఓ కిరణ్ కుమార్ నీటి కాలువను పరిశీలించారు. వరి సాగుకు కావలసిన నీరు అందుతుందని రైతులకు ధైర్యం చెప్పి భరోసా ఇచ్చారు. రైతుల కోసం ఇంతగా పాటుపడుతున్న ఆర్టీఓ కిరణ్ కుమార్ కు రైతులు, గ్రామస్తులు అభినందనలు తెలిపారు.
ఒక గేటు పోయినట్టు కూడా లేదు అక్కడ.
నా పేరు దువ్వూరు శేషిరెడ్డి. నేను గూడూరు నియోజకవర్గం నుంచి అగ్రికల్చర్ వ్యవసాయ అడ్వైజరీ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా ఈ సంవత్సరం వచ్చిన మిచాంగ్ తుఫాన్కి కొన్ని చెరువులు దిగిపోయి తర్వాత గవర్నమెంట్ వారు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి విత్తనాలతో వాళ్ళు మళ్ళా పైర్లు వేసుకొని క్రాప్ రైజ్ చేశారు. తర్వాత నీళ్లు తక్కువ వచ్చి ఒక్క తడిలో ఎండిపోతుందని ఈ విషయాన్ని మేము మా నాయకుల దృష్టికి తీసుకుపోతే వాళ్ళు వచ్చి ఒకరోజు సిఈ గారితో మాట్లాడేసి తర్వాత కలెక్టర్ గారిని కలిసేసి ఆయన వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళా రెండోసారి మేము మా ఆర్డీఓ గారైన కిరణ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఆయన ద్వారా కలెక్టర్ గారికి వెళ్ళి కలెక్టర్ గారి నుంచి కలెక్టర్ గారు చీఫ్ ఇంజనీర్ నీటిపారుదల శాఖ వారిని పిలిచి మొత్తం అసలు ఎట్టబోతాయి ఏంది పరిస్థితి అని అంతా ఆయన కనుక్కొని దాని ద్వారా చీఫ్ ఇంజనీర్ గారికి ఆర్డర్స్ ఇచ్చి నీటిని విడుదల చేయమని చెప్పాడు. తర్వాత అప్పుడు కూడా వాళ్ళు మీనమేషాలు లెక్కిస్తుంటే అక్కడ నీళ్ళు లేవు అది ఇది అని మీనమేషాలు లెక్కిస్తుంటే మేము పోయి తర్వాత మన రామ్ కుమార్ రెడ్డి గారిని కలిస్తే ఆయన నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాను. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయిన తర్వాత ముఖ్యమంత్రి మన తర్వాత ధనంజయ రెడ్డి గారి ద్వారా ఈఎన్సీకి చెప్పించానని చెప్పారు. తర్వాత మేము కూడా నాగిరెడ్డి గారిని కలిసి వ్యవసాయ మిషన్ చైర్మన్ అయిన వైస్ చైర్మన్ అయిన నాగిరెడ్డి గారిని కలిసి ఆ తర్వాత మళ్ళా పోయి ఈఎన్సీ గారిని కలిసాం. ఈఎన్సీ గారు వాటర్ రిలీజ్ చేయండి, వాళ్ళు చాలా ఇబ్బంది అని తిరుగుతున్నారని చెప్పారు. అయినా కూడా ఇక్కడ ఇంజనీర్ వాటర్ రిలీజ్ చేయకపోతే మళ్ళీ మా ఆర్డీఓ గారిని కలిసి మళ్ళా ధనంజయ రెడ్డి గారి కాడికి వెళ్ళి ధనంజయ రెడ్డి గారి కాడ మళ్ళా మా ఆర్డీఓ గారు స్పెషల్గా ఈఎన్సీ గారికి చెప్పించి తర్వాత వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ వాటర్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళా కొద్ది కొద్దిగా రిలీజ్ చేస్తుంటే మళ్ళా మళ్ళా మాకు చాలడం లేదు, ఈ వాటర్ కొన స్వర్ణముఖి నదిలో కొన వరకు వెళ్ళడం లేదు. దీంట్లో కాళహస్తి సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా కవర్ అవుతుంది. గత రాబోయే సమ్మర్లో దీనికి సంబంధించి స్వర్ణముఖి నదికి వాటర్ రిలీజ్ అయితే అక్కడ కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు సంబంధించిన వాటర్ స్కీమ్స్ కూడా దాంట్లో ఉన్నాయన్న ఒక తాపేత్రతో ఈ నీటిని ఇక్కడ నుంచి సాగేసుకొని పోతున్నాం. కానీ ఇవి ఈ రోజుకి ఐదు రోజులైనా వదిలి కొంత దూరం కూడా పై దగ్గర దగ్గర పయనించి ఉన్నాయి. ఇంకొక ముప్పై కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంది. ఇంజనీర్లు దీని మీద కొంచెం క్షుణ్ణంగా అవగాహన చేసుకుని ఇంకొంచెం వాటర్ను కూడా రిలీజ్ చేసి వరకు మేము మేము వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల ఎకరాలు చిట్టమూరు మండలంలో పూర్తిగా ఎండిపోయింది. ఈ నీళ్లు తొందరగా చేరితే ఇంకొక రెండు వేల ఐదు వందల ఎకరాలు ఒక్క తడిలో ఎండిపోతుంది. రెండు వేల ఐదు వందల ఎకరాలు ఈ నీటితో పండడమే కాకుండా నాయుడుపేట నాయుడుపేట పట్టణానికి మరియు కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో ఉన్న వీటి అన్నిటికి కూడా డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది లేకుండా ఉంటుందని.